ఈ మాట ఆతడు చెప్తున్నారు.
ఉమ్, ఉన్నది చదివారు.
ఆ ఒకటో శతాబ్దానికి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామికి పదహైదు శతాబ్దాల తర్వాత పుట్టినటువంటి, పదహైదు వందల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి పద్మావతి దేవత ఎలా వివాహం జరుగుతుందో కాస్త ఆలోచించండి అని చెప్తున్నాడు ఆయన. అలాగే ఒకటవ శతాబ్ది వెంకటేశ్వరుని గురించి అనేక శతాబ్దాల తర్వాత పుట్టుకొచ్చిన పురాణాల్లో ఉన్నటువంటి కథనం ఎంతవరకు నమ్మదగిందో కూడా ఆలోచించవలసి ఉంది. These are all words of our author, that's all.
author.
ఒకటవ శతాబ్దానికి ముందరే పుల్లిరాజు అని ఒక పాలకుడు ఈ వేంగడమ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన చనిపోవడం జరిగింది. ఆయన సమాధి మీద ఒక మండపం అనేది ఒకటి నిర్మించబడింది. ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో ఆయన్ని, ఆ గౌరవం, ఆయన మీద ఉన్న గౌరవం వలన ఆయన్ని దైవం వల్ల ఆరాధించేవారు. కానీ కాలక్రమంలో అది భూమిలోకి కుంగిపోవటము, దాని మీద పుట్టలు రావడం వల్ల కనుమరు అది మరుగున పడిపోవడం జరిగింది. తర్వాత ఏనుగులు మచ్చిక చేసేవాళ్ళు, ఈ పశువుల కాపర్లు ఒకరోజు ఆ పుట్ట పశువులు ఇవన్నీ తొక్కడం వల్ల ఆ పుట్ట మట్టి పుట్ట పగిలి మట్టి చెదిరిపోయి ఆ కనిపిస్తూ ఉన్నటువంటి ఆ మండపం యొక్క శిథిలాలను చూచి వాళ్ళు తొండైమాన్ అంటే ఆ కాలంలో పరిపాలిస్తూ ఉన్నటువంటి, ఆ కాలం ఏదంటే క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం, తొండైమాన్ దగ్గరికి వెళ్ళి, చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఇలా అక్కడ ఒక దైవాన్ని మేము చూసాము, ఒక ఆలయాన్ని చూసామని చెప్పడము, ఆయన అక్కడికి వచ్చి దాన్ని తవ్వించి తీసి ఒక మంచి మండపం కట్టడమే.
ఓకే.
అప్పటికి కట్టడాలయాలు రాలేదు, ఏర్పరచడం జరిగింది.
లేదు.
కానీ అక్కడికి సామాన్యులు వెళ్ళడం అనేది చాలా కష్టంగా ఉండేది. ఆ మా తాత ముత్తాతల కాలంలో కూడా వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, డోలీలు కట్టుకొని పోయేవాళ్ళంట. డబ్బులు ఇస్తే డోలీలు కట్టేవాళ్ళంట. ఆ డోలీలో తీసుకెళ్లాలంటే బాగా డబ్బులు ఉండాలి కదా డోలీలు కట్టించుకోవాలంటే. సరే, అలా వెళ్ళలేని వాళ్ళకి తిరుచకునూరు అంటే తిరుచానూరు ప్రాంతంలో ఒక ఆలయం కట్టబడింది. అక్కడ ఒక వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది ప్రతిమని. దాని పక్కనే ఒక హాల్ కట్టడం జరిగింది. ఆ హాలుని తిరుమంత్రశాలై అంటారంట. అందులోపల ఒక విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామి ప్రతిమను పెట్టడం జరిగింది. ఆ హాల్లో ఏం చేసేవాళ్ళంటే వైష్ణవిజంలోకి, వైష్ణవంలోకి ఇతరులని మార్చేవాళ్ళంట. సో వైష్ణవంలోకి మార్చినప్పుడు అష్టాక్షరి మంత్రాన్ని చెప్పించేవాళ్ళంట వాళ్ళ దగ్గర. తర్వాత ఎనిమిది వందల అంటే తొమ్మిదవ శతాబ్దంలో కట్టినటువంటి ఆ టెంపుల్ వెయ్యి కల్లా అక్కడ ప్రతిమ లేకుండా పోవడం జరిగింది. కాలక్రమేణా ఆ ప్రతిమలు వచ్చి తిరుమల చేరడం జరిగింది. తిరుమల ఆ తర్వాత చాలా మంది చోళులు ఆ వాళ్ళు పట్టించుకోకపోయినప్పటికీ కూడా యాదవులు, విజయనగర రాజులు వాళ్ళు పట్టించుకోవడం వల్ల సామవై అనే పల్లవుల రాణి ఇచ్చిన దాన ధర్మాల వలన, ఆమె చేసిన కొన్ని మార్పుల వలన, ఆమె కట్టిన శయన మండపం వలన తిరుమల తిరుమల ప్రాచుర్యంలోకి రావడం జరిగింది.